హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి, ఆల్ అని వస్తుంది. ఆల్ అని టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ తీసుకొస్తున్నందుకు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఎన్ని రోజులు పని చేస్తాను, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు?
నేను పెట్టే ప్రతి వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ మా యూట్యూబ్ ఛానల్స్ జీవితాలను మార్చేస్తుంది.
దానికన్నా వస్తాయని నమ్మకం లేదు కాదే. మరి ఏం చేస్తామని.
చూడండి, ఇవాళ నేను పల్లి చేను కలవడానికి వచ్చిన. అందులో కొన్ని మిరప చెట్లు కూడా ఉన్నాయి. ఇది ఈ ఆకు తెలుసు కదా, ఈ చెట్టు తెల్ల గలిజేరు చెట్టు. మేము ఇది వట్టినే పడేస్తాం. మా సైడ్ దీన్ని బర్రబచ్చలి కూర అంటారు. ఏదో సామెత ఉంది కదా అండి, ఉన్నోడు ఉండి ఏడిస్తే లేనోడు లేక ఏడ్చిండట, అట్లుంటుంది. మా పల్లెటూరులో ఏ ఆకుకూర తినాలో అర్థం కాదు. మేము ఇది వట్టినే పడేస్తాం, గడ్డి లాగా. ఇది ఒక గడ్డి అని పడేస్తాం. ఎంత గడ్డి పడ్డదో చూడండి. పదిహేను రోజులే అవుతుంది కలిసి. ఇది బెండ చెట్టు, కొంచెం హోల్స్ పడ్డవి, అది సుంచేస్తే ఆ ఆకులు మళ్ళీ ఖరాబు కావు, వాటికి కూడా హోల్స్ రావు. ఇది మంచిగా పూతకొచ్చిందండి పల్లి చేను. మంచిగా కలిసి మళ్ళీ నాగలి దున్నినట్టు మళ్ళీ సాళ్ళు యథావిధిగా చేసి ఆ చెట్టుని తొక్కితే ఆ చెట్టుకున్న ఏర్లన్నీ భూమిలోకి పోయి పల్లికాయ బాగా వస్తుంది. నేను వంకాయ చెట్ల సైడ్ పెట్టిన ఇది, ఇంకా అక్కడక్కడ కూడా చాలా పెట్టిన పల్లి చెట్లు గింజలు. ఇవి నేను మొన్న మా ఆర్గానిక్లో పండినవే నేను లడ్డు చేసిన. మీరు వీడియో చూడకపోతే చూడండి, ఆ వీడియో నా ఛానల్లో ఉంది చూడండి. ఇందులో అన్ని ఆకుకూర చెట్లే ఉన్నాయండి. ఇది మిరప చెట్టు అండి, పూతకొచ్చింది మిరప చెట్టు. అక్కడక్కడ మిరప చెట్లు మొలిస్తే పెట్టిన ఇందులోనే ఇది పూతకొచ్చింది. ఈ తుంగ, దీన్ని తుంగ అంటారండి, ఈకలికలు ఉన్నదాన్ని. అది గడ్డ, ఒక్క చెట్టు గడ్డ ఏడు గడ్డలు పెడుతుందట. ఈ గడ్డలు మనకి చాలా ఉపయోగం అండి. ఈ గడ్డ తీసి మంచిగా నీట్గా కడుక్కొని మన కొబ్బరి నూనెలో వేసి మసలబెట్టి తలకి పట్టిస్తే మంచిగా రిజల్ట్ ఉంటుంది. ఎంట్రుకలు నల్లగా ఉంటాయి, మంచిగా ఒత్తుగా పెరుగుతుంది, సుండ్రు ఉండదు. ఇది చూడండి కోడి జుట్టు కూర అండి. అన్ని ఆకుకూరలు ఉన్నాయండి మా ఆర్గానిక్ ఫామ్లో, వాటికి అవే మొలుస్తున్నాయి. మేము నీరు పోసింది లేదు, నారు పోసింది లేదు. సామెత విన్నారా? నారు పోసేది లేదు, నీరు కట్టేది లేదు, వాటికి అవే పెరుగుతున్నాయి. ఇంతకుముందు వేయించిన బెండ చెట్లు కూడా అవే మొలిసినాయి. చూడండి, ఎంత తుంగ ఆకుకూరలే ఉన్నాయి. మళ్ళీ యథావిధిగా మన నాగలు దున్నినట్టు చేసుకుంటూ వెళ్తే మంచిగా ఉంటాయి చెట్లు, కింద పడిపోకుండా. ఈ వీడియో మీరు ఒక్క నిమిషం రెండు నిమిషాలు చూసినా పర్వాలేదండి, మళ్ళీ నా నోటిఫికేషన్ ఇంకొకరికి అందుతుంది.
ఆ.
మా ఈ చిన్న వ్యవసాయంలో పల్లి చేనండి. చూడండి, ఇలా మళ్ళీ నాగలు దున్నినట్టు సాళ్ళు ఎలా వచ్చినాయో యథావిధిగా. ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఎరువు వేస్తే సరిపోతుంది. నేను పిండి యూరియా అది ఏమి వేయను, ఎరువు వేస్తాను నేను. ఇందులో ఈ కాలువలో కొన్ని గోరుచిక్కుడు చెట్లు పెడదాం, గింజలు పెడదామని అనుకుంటున్నా. ఇది ఎంత గట్టిగా ఉంది చూడండి, రాయి వచ్చింది. నేను గడపారైనా పారైనా కొడవలైనా కొంకైనా నాకు ఇదే ఆయుధం అండి. చూడండి, గోరుచిక్కుడు గింజలు పెడదామని కాలువ వేసిన. ఒక్కొక్కటి జానడు జానడు దూరంలో పెడితే మంచిగా మొలుస్తాయి, మంచిగా ఉంటాయి. దగ్గర దగ్గర కాకుండా ఇలా పెట్టాలి. తీసి అందులో పెట్టేస్తే అయిపోతుంది, కప్పేస్తే. ఇదండి నేను ఇవాళ చేసిన పని. పల్లి చేను కలవడం, గోరుచిక్కుడు గింజలు పెట్టడం. ఇలా తొక్కాలండి మళ్ళీ తర్వాత యథావిధిగా మళ్ళీ ఇలా తొక్కేస్తే ఆ ఏర్లు అనేది లోపలికి వెళ్ళి మంచిగా కాయలు పెడుతుంది. నేను పిండి గిన్నె ఏమి వేయను, ఎరువే వేస్తా, మన ఆవు ఎరువు, పశువుల ఎరువు. రెండు మూడు గంటలు పట్టిందండి ఈ పని చేసేసరికి. అది సగం కూడా కాలేదు ఇంకా కలవడం, ఇంకా ఫామ్ అంతా అట్లే ఉంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.